ఈ మధ్య కాలంలో యువతకు ఉన్న అతిపెద్ద ప్రాబ్లం, కామన్ ప్రాబ్లం ఏముందంటే ఇప్పుడు పెళ్ళి కాకపోవడం, పెళ్ళి లేట్ కావడం, లేదా అసలు అమ్మాయికి అబ్బాయి, అబ్బాయికి అమ్మాయి దొరకకపోవడం. వీటికి వాస్తుపరంగా మనం చూసుకుంటే ఏంటి కారణాలు అనేది మనం చూసుకుందాం. ఒక్కొక్కటి మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ పోయి వాటికి సంబంధించినటువంటి ఇక్కడ వాటిని సెక్యూర్ చేసుకోవడం, వాటిని రెమెడీస్ చేసుకున్నట్లయితే 90 రోజుల్లో మ్యారేజ్ సెట్ అవ్వడం పక్కా, మీకు మ్యారేజ్ కంపల్సరీ అవుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. వాస్తు బలాన్ని పెంచుకొని అలాగే హోరోస్కోప్లో 7th బాక్స్ను కూడా మనం చూసుకోవాలి. 7వ గదిలో ఉన్నటువంటి గ్రహాలు ఏంటి, వాటికి అనుకూలంగా వ్యతిరేకంగా ఉన్నటువంటి ఏంటి, ఈ రెండింటిని సరి చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మన వాస్తుపరంగా మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ ఇక్కడ గోల్ అని అంటే ఇక్కడ మన లక్ష్యం ఏంటి అని అంటే ఇక్కడ అమ్మాయికి అబ్బాయి లేదా అబ్బాయికి అమ్మాయి దొరకాలి అని అంటే వాళ్ళకి ఏం కావాలి? ఫస్ట్ ఇక్కడ డిలే అవుతున్న కారణాలు మనం ఫస్ట్ వెతుక్కోవాల్సి ఉంటుంది. ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఉంటుంది. జీవన సాథి అని చెప్తాం అని అంటే వాళ్ళ జీవన సాథి అని అంటే వాళ్ళ జీవితాంతం వాళ్ళకు తోడు ఉండే భాగస్వామిని, జీవిత భాగస్వామిని వెతకడానికి ఉండే దారి ఏంటయ్యా మనం చూసుకున్నట్లయితే అంటే ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు 3 రకాలుగా జరుగుతుంది. ఇది ఏంటి? సొంతంగా వాళ్ళది వాళ్ళు లవ్ మ్యారేజ్ చేసుకోవడం ఓన్గా చేసుకుంటున్నారు. రెండవది మ్యాట్రిమోనీని కన్సల్ట్ చేస్తారు, ఆ మ్యాట్రిమోనీలో చూసి వాళ్ళను కాంటాక్ట్ అవ్వడం, పెళ్ళిళ్ళు చేసుకోవడం అనేది ఉంది. మూడవది వచ్చేసి పరిచయాలు లేదా ఫ్యామిలీ, మన ఉన్నటువంటి పరిచయాలు లేదా బంధువులు వెతికి పెట్టడం. ఈ మ్యాట్రిమోనీలోనే ఈ పెళ్ళిళ్ళ పేరయ్య గారు కూడా ఉంటారు అన్నట్టు. సో ఈ రకంగా ఇప్పుడు దారి అనేది వాళ్ళకు దొరుకుతుంది జీవిత భాగస్వామి కోసం. సో ఎక్కువగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఎక్కడ దోషపూరితం ఉన్నది అనేది మనం చూసుకుంటే ప్రధానంగా ఇప్పుడు ఉన్నటువంటి ఆప్వత్స. మనకు వాస్తులో 45 మంది వాస్తు దేవతలు ఉంటారు. అందులో అసురులు ఉంటారు, సురులు ఉంటారు. అసురులు అని అంటే ఇక్కడ డెమాన్స్ అని అంటాం, అంటే రాక్షస దేవతలు. అలాగే మిగతా వాళ్ళు మనకు మంచి దేవతలు అన్నట్టు. సో వీళ్ళందరి కాంబినేషన్లోనే 45 దేవతాస్ అనేది ఉంటుంది వాస్తులో. అందులో మనం ప్రాపర్గా చూసుకుంటే ఈ 45 దేవతాస్లో ఎవరెవరు ఎక్కడ ఇంపాక్ట్ చూపిస్తారు, వాళ్ళ జోన్స్ ఏంటి అనేది ఫస్ట్ మనం చూసుకుంటే ఆప్ వత్స, అలాగే శిఖి, వీళ్ళిద్దరు నార్త్ ఈస్ట్లో ఉంటారు. అలాగే నెక్స్ట్ మనం చూసుకుంటే పితృ అంటాం చూడండి, పితృదోషం ఉంది, కుజదోషం ఉంది, అందుకోసమే వాళ్ళకు పెళ్ళిళ్ళు అవ్వట్లేదు అని అంటారు కదా. ఆ పితృ అనేది సౌత్ వెస్ట్లో ఉంటుంది. అంటే నైరుతిలో దోషాలు ఉన్నట్లయితే పిల్లలెవరు, అలాగే పెళ్ళిళ్ళు కూడా కావు. ఈ రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఆర్యమ ఈస్ట్, ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆర్యమ ఈస్ట్ అన్నట్టు. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే గంధర్వ్, అలాగే యమ, వీళ్ళు సౌత్ అంటారు. సౌత్ అని అంటే అక్కడ ఉండేది ఎవరు? మార్స్ అంటే కుజుడు. ఇప్పుడు చెప్పాం కదా కుజదోషం ఉంటే పెళ్ళిళ్ళు కాదని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ఇద్దరు వాస్తు దేవతలు దానికి కారణం. ఒకటి యమ, రెండోది వచ్చేసి గంధర్వ అన్నట్టు. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఇదే యమకు రైట్ సైడ్ ఉండేటువంటి పూష, ఈ పూష అనే వాస్తుదేవత సౌత్ ఈస్ట్లో ఉంటారు. ఇదే సౌత్ ఈస్ట్లో శుక్రస్థానం కూడా ఉంటుంది. శుక్రస్థానం అని అంటే సంసార సుఖానికి సంబంధించినది, అందుకే దాన్ని శుక్రకణము అని చెప్తాం. సో సౌత్ ఈస్ట్కి వచ్చిన ఇదేంటంటే ఇక్కడ పూషు అని అంటే. కాబట్టి ఇక్కడ ప్లానెట్స్ చూస్తే శుక్రుడు వస్తాడు, ఇక్కడ చూస్తే కుజుడు వస్తాడు, తర్వాత సూర్యుడు వస్తాడు, మళ్ళా అలాగే ఇక్కడ నార్త్ ఈస్ట్ అంటే గురువు వస్తాడు. వాస్తు దేవతలకు సంబంధిస్తే ఇక్కడ ఆప్వత్స, శిఖి, తర్వాత పితృ, తర్వాత గంధర్వ, యమ, ఆర్యమ మరియు పూష వీళ్ళు వస్తారు. సో వీళ్ళ పొజిషన్స్ కూడా మనం చెప్పుకున్నాం. నార్త్ ఈస్ట్, తర్వాత సౌత్ వెస్ట్, తర్వాత సౌత్, సౌత్ ఈస్ట్. సో ఇప్పుడు ఈ కారణాలు ఎలా ఉంటాయి, ఏ కారణాలతో పెళ్లి చెడిపోయిందో దాన్ని బట్టి కూడా ఇంట్లో ఎక్కడ వాస్తు దోషం ఉందో కూడా మనం చెప్పుకోవచ్చు. ఉదాహరణకు చూడండి, ఇప్పుడు ఆప్వత్స, సికి వీళ్ళిద్దరు నార్త్ ఈస్ట్లో ఉంటారని చెప్పుకున్నాం. నార్త్ ఈస్ట్ మనం ఏం చెప్పుకున్నాం, మెంటల్ క్లారిటీ అనేది ఉంటుంది, క్రిస్టల్ క్లియర్ క్లారిటీ. ఏం చేయాలి, ఏం చదువుకోవాలి, ఏ జాబ్ రావాలి, ఎంత శాలరీ ఉండాలి, శాలరీలో ఎంత మిగిలించాలి, ఎంత ఫ్యామిలీకి పెట్టాలి, ఫ్యూచర్ ఏంటి, ఒకవేళ ఫారిన్ పోయేటి ఉంటే ఏ ఇయర్లో వెళ్ళాలి, దానికి కావాల్సిన ఖర్చు ఎంత, ఇంత క్లారిటీ ఉంటుంది. ఇక్కడ అది ఉండదు. ఎప్పుడైతే ఆప్వత్స పుష ఇద్దరు దోషపూరితం అవుతారో అప్పుడు ఇది ఉండదు. ఏం చేస్తారు వీళ్ళు, అందం అంటే వాళ్లకు అందమైన భార్య కావాలని ఒక రూపం, ఈ రూపం ఉంటేనే నేను చేసుకుంటా అని చెప్పేసి కూర్చుంటారు. మా బంధువుల అబ్బాయి ఒకతను ఉన్నాడు, మీరు అది సౌందర్యలహరి అని మీరు ఒకటి చూస్తుంటారు చూడండి, ఒకటి పాత సినిమా ఒకటి ఉంటుంది, నాకు ఊహ సుందరి అలాగే కావాలని. అట్లా దాదాపు 10 సంవత్సరాలు వెయిట్ చేశారు. కాంప్రమైజ్ అయ్యి మళ్ళీ లాస్ట్ ఇయర్ పెళ్లి కావాల్సి వచ్చింది. అలాగా అందం వెనకబడిన వాళ్ళు చాలామంది ఉంటారు. నెక్స్ట్ ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్తో కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. అలాగే దేనికి చూస్తారంటే సామాజిక పరంగా వాళ్ళ కులాలు లేదా వాళ్ళకు సంబంధించిన వాళ్ళలో ఎక్కువ మంది చూడడం. అలాగే ఎడ్యుకేషన్, మంచి చదువు ఉన్నోళ్ళు కావాలని చూసుకుంటారు. అలాగే ఆర్థిక పరమైనది కూడా చూసుకుంటూ ఉంటారు. నెక్స్ట్ జన్మపత్రికలు కూడా చూసుకొని వాటిలో కలుస్తున్నాయా లేదా అని చూసుకుంటారు. ఇక్కడ జన్మపత్రికతో పాటు నేను మీకు చెప్తున్నాను, కంపాటబిలిటీ కూడా కంపల్సరీ చూసుకోవాలి. సో ఇక్కడ ఏంటంటే ఈ ఆప్వత్స ఏం చేస్తారంటే అతి తెలివి వస్తుంది. తెలివి ఉంటే మంచిదే, మనకు మేలు జరుగుతుంది. కానీ అతి తెలివి ఎప్పుడూ నష్టాన్ని తీసుకొస్తుంది, అంటే ఓవర్గా థింక్ చేస్తారు. కాబట్టి వీటి మీద కూడా ఒక సినిమా వచ్చింది, నాకు ఇలాంటి అమ్మాయి కావాలి అని ఫారిన్ నుంచి వస్తాడు, వెతికి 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 ఎవ్వరూ దొరక్క ఫస్ట్లో రిజెక్ట్ చేసిన అమ్మాయినే పెళ్లి చేసుకుని వెళ్ళిపోతాడు. అది చైతన్య తీసిన సినిమా అన్నట్టు ఒకటి. కాబట్టి ఏంటనంటే ఇక్కడ అతి తెలివి అనేది పనికిరాదు, నార్మల్గా ఆలోచించాలి. చాలామంది నెక్స్ట్ ఏంటంటే షికి దూరదృష్టి, నాకు ఈ అమ్మాయి చేసుకుంటే అమ్మాయి నా సంపాదించింతో మిగిలిస్తుందా, నలుగురు పిల్లలు కావాలి, పిల్లలు కంటుందా, పిల్లల్ని బాగా చూసుకుంటుందా, మా అమ్మ నాన్నని చూసుకుంటుందా. దూరదృష్టి మామూలుగా ఉండదు, భూతద్దం పెట్టి మరీ చూస్తారు. అప్పుడు ఏమవుతుందని అంటే ఫేస్ బాగానే ఉంటుంది, భూతద్దం పెడితే చిన్న చిన్న గుంతలున్నా కనపడతాయి, ఓహో గుంతలు ఉన్నాయని రిజెక్ట్ చేస్తారు. అలాంటి సందర్భాలు ఎన్నో మీరు కూడా ఎన్నో చూసుంటారు వాళ్ళు.
నేను ఇందాక చెప్పిన కేసు మా బంధువుల అబ్బాయిది రీసెంట్గా అని చెప్పేసి, ఆ అమ్మాయికి పొడవు జుట్టు లేదు కాబట్టి నాకు మేకప్ వేసుకొని వచ్చింది, అబద్ధం చెప్పిందని రిజెక్ట్ చేస్తాడు. ఈ కాలంలో మేకప్ వేసుకున్న అమ్మాయిలు ఎవరున్నారు? ఎవరు లేరు. కాబట్టి దూరదృష్టి అంటే అతిగా మనం దాన్ని డెప్త్గా వెళ్ళిపోవడం. ఎంత డెప్త్గా వెళ్ళిపోయినప్పుడు ఏమవుతుంది, అది ఇబ్బంది అవుతుంది. ప్లస్ ఇంకొకరు ఏంటంటే ఈ ఆప్వత్స షికి వాళ్ళు ఏముంటారంటే అర్ధజ్ఞానం ఉంటుంది. వాళ్ళకి వాళ్ళే హోరోస్కోప్ చూసుకుంటారు, నాకు ఇన్ని గుణాలు కలుస్తున్నాయి, వాళ్ళకి వాళ్ళే చూస్తున్నారు. మీరు సొంతంగా ఇంకొకరి పనిలో వేలు పెడుతున్నారు. ఒక జ్యోతిష్కుడు చేయాల్సిన పని మీరు చేస్తున్నారంటే దాని అర్థం మీకు ఆప్వత్స షికి పాడై ఉన్నాడు, మీరు వేరే వాళ్ళ పని చేస్తున్నారు. ఎవరి పని వాళ్ళు చేయాలి. ఒక కంసాలి బ్రహ్మాండంగా నగలు చేస్తాడు, ఆయనతోనే డబ్బులు పెట్టి కొనాలి తప్ప నేను ఎలా చేయాలో తెలుసు నేను చేస్తానంటే అవ్వదు. దాన్నే సిద్ధి అంటారు. కంసాలికి బంగారు చేయడంలో సిద్ధి, ఒక జ్యోతిష్కుడికి మీకు అడ్వైజ్ చేయడంలో సిద్ధి, ఒక వాస్తు పండితుడికి వాస్తు ఎలా చెప్పాలో సిద్ధి. మీ జాబ్లో మీరు సిద్ధి పొంది ఉండవచ్చు. మీరు ఒక IT company కానీ ఏదైనా ఉంటే మీరు పర్ఫెక్ట్ ఉండవచ్చు. ఒకరు సిద్ధించిన దాన్ని రోజు అదే పని చేస్తేనే సిద్ధి సాధిస్తుంది. కాబట్టి మనం ఇంకొక పని చేయకూడదు, ఎవరి పని వాళ్ళే చేసుకోవాలి. కాబట్టి వీళ్ళు వేరే వాళ్ళ పని చేసుకుంటున్నారు, ఇబ్బంది అవుతుందంటే వాళ్ళ ఇంట్లో డెఫినెట్గా షికి తర్వాత ఆపవత్స వీళ్ళిద్దరూ ఆడ డిస్టర్బ్ అయి ఉంటారంటే నార్త్ ఈస్ట్లో డెఫినెట్గా లోపం ఉంటుంది. ఇది ఒకటి అన్నట్టు. రెండవది మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఆపవత్స షికి ఈ రెండు అయిపోయాయి. మూడవది పితృదోషాలు. మీరు విని ఉంటారు పితృదోషాలు. ఇప్పుడు మహాకుంభ జరిగే చోట ఎక్కడైనా కానీ పితృదోషాలు పోవాలని అంటే ప్రయాగరాజ్కి వెళ్ళి అక్కడ దోష పరిహారం, అలాగే పితృలకు తర్పణం చేస్తారు. ఏంటి పితృదోషాలు అంటే నథింగ్ బట్ ఏ థ్యాంక్ఫుల్నెస్. చాలామంది ఇది సైన్స్ లేదు, అది లేదు, ఇది లేదు అంటుంటారు. అరే మంచి జరిగినోడికి thanks చెప్పడానికి సైన్స్ అవసరమా? ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళకు మనం మెట్రోలోనో ట్రైన్లోనో లేకపోతే కార్లో బస్సులోనో మీరు ఫ్లైట్లో వెళ్తుంటే కాలు తగిలితే సారీ సార్ అని చెప్తారు. దానికి ఏమైనా మనకు పరిచయం అవసరమా? కానీ మనకు తరతరాలుగా ఈ స్థూల శరీరాన్ని ఇచ్చి మీకు ఈ పొజిషన్ మీరు ఏదైతే ఉంటున్నారో అనుభవిస్తున్నారో వాటిని ఇవ్వడానికి కారణమైన మీ తరాలను అంటే పూర్వపు తరాలను యాన్సిస్టర్స్ను గుర్తుపెట్టకపోతే ఎట్లా? అది దోషమే కదా. కాబట్టి ఈ థ్యాంక్ఫుల్నెస్ను ప్రకృతి కూడా క్షమించదు, అందుకే దోషం ఉంటుంది. అలాగే ఈ పితృదోషాన్నే మనం కుజదోషము అంటాం. కుజదోషం అంటే సౌత్లో ఎవరు వస్తున్నారు ఇక్కడ? యమస్థానము. చాలామందికి భయపడిపోతారు. యాక్చువల్గా పితృదోషానికి యముడు కూడా కారకుడు. కాబట్టి యమ అనే ప్లేస్లో ప్రాబ్లం ఉన్నా కూడా కాదు. కాబట్టి ఇక్కడ ఏంటి వీళ్ళిద్దరిది అని అంటే వీటిని కుజదోషం అంటాడు. సౌత్లో ఉండే ప్లానెట్ ఏంటి? కుజదోషం. కాబట్టి ఏంటి ప్రాబ్లం అని అంటే మనం కానీ మన పూర్వీకులు కానీ తెలుసో తెలియకో ఇక్కడ వీటినే కుజదోషం అంటే పాములను అంటే సర్పాలను చంపి ఉంటే సర్పదోషం కూడా వస్తుంది. సర్పదోషం ఒకటేనా అంటే ఏ జీవికి కూడా హాని చేయకూడదు. తన దారిన తాను వెళ్ళేదానికి పట్టి మరీ చంపుతుంటారు. పాము కనపడానే చంపే వాళ్ళని నేను కూడా చాలా మంది చూశాను. తప్పు అది. అది మీకు హాని చేయడానికి వస్తేనే మీరు తప్పించుకోవడం, మీ ప్రాణం కాపాడుకోవడానికి చంపే హక్కు ఉంది తప్ప ఊరికే వెళ్ళే వాటిని కనపడిన దాన్ని చంపాలని లేదు. 80% పాములు విషరహితం అండి, కరిచినా కూడా ఏమి కావు. 20% పాయిజనస్, అది గమనించాలి. కాబట్టి ఎవరైతే చంపుతూ ఉంటారో వాటికి ఇది. మీకు ఇంకో క్యారెక్టర్ చెప్పనా, పాము తన గుడ్లను తానే తింటుంది. పాము తన గుడ్లను తన పిల్లలను తానే తింటుంది. ఈ విషయం చాలా మందికి తెలియదు. అలాగే పితృదోషం ఉన్న వాళ్ళకి పిల్లలు కలగపోవడానికి, అలాగే పెళ్ళి లేట్ కావడానికి ఉన్న లింక్ ఇదే. ప్రకృతి పగ తీర్చుకుంటుందా అని అంటే లేదు, కర్మ బ్యాలెన్స్ చేస్తుంది. మీరు చేసింది మీరు తెచ్చి పెడుతుంది మీ చేతిలో. మంచి చేశారు డెఫినెట్గా మంచి జరుగుతుంది, చెడు చేశారు వడ్డీతో సహా మీరు దాన్ని చెల్లించుకోవాల్సి వస్తుంది. సో అందుకోసమని కుజదోషం అంటే సౌత్ సైడ్ ఉన్నటువంటి యమ స్థానం. పక్కన గంధర్వ స్థానం ఉంటుంది, ఇది కూడా సౌత్లోనే ఉంటుంది. ఇప్పుడు మీరు ఒక సామెత విని ఉంటారు, కాగల కార్యాన్ని గంధర్వులే తీర్చారు అంటే మనకి ఏదైనా పని చేయవలసింది పోయి అదే దానికంతా కదా అయిపోయింది అనుకోండి. మీరు ఒక ఇంపార్టెంట్ వర్క్ ఉంది దానికోసమని వెళ్ళారు, మీరు లేనిది ఆ పని అవ్వదు. కానీ మీరు అక్కడికి పోయేసరికి మీ బదులు ఇంకొకరు మీ పని చేసేసి మీ పని తగ్గించారంటే అమ్మాయ కాగల కార్యం గంధర్వులు తీర్చారు. గంధర్వులు అంటే గంధర్వ దేవతలు, గాంధర్వ వివాహం అంటాం కదా, దైవిక సంబంధమైనది. కాబట్టి అలా దేవతలు తీర్చారు అని మనం thanks చెప్పుకుంటాం ఆ గంధర్వులు. అక్కడ దోషం ఉంటే సౌత్లో కూడా పెళ్ళిళ్ళు లేట్ అవుతాయి. సో సౌత్ వెస్ట్లో ఇక్కడ లేట్ అవుతాయి అన్నట్టు. సో గంధర్వులు, గంధర్వ దేవత అంటే వాస్తు దేవతలో ఉన్నటువంటి గంధర్వ దేవత, అలాగే యమ ఈ దేవత డిస్టర్బ్ అయినప్పుడు కూడా వాళ్ళకు పెళ్ళిళ్ళు కావు. ఇక last but not least ఏంటంటే పూష. ఈ పూష దేవత ఎక్కడ ఉంటారంటే సౌత్ ఈస్ట్లో ఉంటారు. సౌత్ ఈస్ట్ అనగానే అది ఎవరి స్థానం? అది గ్రహాల పరంగా చూసుకుంటే ఇక్కడేమో కుజ దోషం అన్నాం, అక్కడేమో శుక్ర దోషం. శుక్రుడు సంసారిక జీవితాన్ని ఇస్తాడు, అందమైన భార్యని ఇస్తాడు, అందమైన భర్తనిస్తాడు, అందమైన పిల్లలని ఇస్తాడు, లగ్జరీని ఇస్తాడు, పెద్ద పెద్ద కార్లు బాగా హై క్లాస్ లెవెల్ ఇస్తాడు. అలాంటి శుక్రస్థానంలో దోషం ఉంటే సౌత్ ఈస్ట్లో, అందుకే సౌత్ ఈస్ట్ టాయిలెట్ ఆనుకొని పెట్టేస్తారు అందరూ. అది ఎవరి మీద ఎఫెక్ట్ పడుతుంది తెలుసా? ఆ ఇంటి యొక్క గృహిణి మీద, ఆ ఇంటి యొక్క ఆడవాళ్ళ మీద పడుతుంది, పెళ్ళిళ్ళు ఆగిపోతాయి. South east most danger. ఎంత పరిశుభ్రంగా పెట్టుకుంటే అంత మంచిది, ఎంత పవిత్రంగా పెట్టుకుంటే అంత మంచిది. నేనైతే పూజ గది కంటే వంటగది పవిత్రంగా ఉండాలి అని చెప్తాను. ఎందుకంటే అక్కడ జరిగే అన్నప్రసాదాన్ని అందరూ తీసుకొని వాళ్ళ శక్తిని సాధించుకుంటారు. అక్కడే డిఫాల్ట్ జరిగితే ఇల్లు మొత్తం రోగగ్రస్తం అవుతుంది. కాబట్టి అక్కడ శుక్రస్థానాన్ని మనం ఇక్కడ సరి చేసుకోవాల్సి ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి వాస్తు దేవత ఎవరంటే పుష్య. సో వీళ్ళు ఏం చేస్తారు? మనం ఇందాక ఆర్యమ అని చెప్పాం, ఆర్యమ అని చెప్పుకున్నాం కదా. ఈ ఆర్యమ అనేది ఈస్ట్ వైపుకు ఉన్నటువంటిది ఏంటంటే కమ్యూనికేషన్ చెప్పుకున్నాం కదా, తూర్పు. వీళ్ళు ఏం చేస్తారంటే కలుపుతారు.
కాబట్టి ఒకరిని ఒకరు కలపాలంటే మీకు సరైన సంబంధాన్ని తీసుకొచ్చి మీకు కనెక్షన్ చేయాలి అని అంటే కంపల్సరిగా ఈ ఆర్యమ అనే కంపల్సరీ ఉండాలి. యమ వేరు, ఆర్యమ వేరు. ఆర్యమ వచ్చేసి తూర్పు, యమ వచ్చేసి సౌత్ కన్నట్లు. కాబట్టి ఆర్యమ అని అంటే కమ్యూనికేషన్స్ రావాలి. ఈ ఆర్యమ సెట్ అయిపోతే మీకు మీ లైఫ్ని సెక్యూర్ చేస్తారు, దానికి తగిన రెమెడీ ఆటోమేటిక్గా చేసుకుంటుంది. కాబట్టి తూర్పు వైపు ఏమైనా దోషాలు ఉన్నట్టు ఉంటే మీకు అసలు ఈ కనెక్షన్సే దొరకవు. ఇది మెయిన్గా మనం చూసుకోవాలి. అలాగే పితృదోషం ఉంటే బాగా గమనించండి, పితృదోషం ఉంటే మీకు తగిన సమ ఉజ్జి సంబంధం అంటారు కదా, పెళ్ళి కానీ ఏదైనా చేసుకుంటే వ్యాపారం చేసినా ఉజ్జి అంటే సమానమైన వాళ్ళు చూడాలి అంటాం కదా. ఇక్కడ సమానమైన వాళ్ళు కాకుండా నీచమైన వాళ్ళు అంటే వాళ్ళకంటే తక్కువ పొజిషన్లో వాళ్ళు మీరు చేసుకుంటున్నారంటే పితృదోషం మీకు పక్క. మీరు ఎప్పటికీ కూడా గౌరవంగా ఉండలేరు, ఇది కూడా పక్క. అని అంటే గౌరవ మర్యాదలు దక్కట్లేదు అని అంటే కంపల్సరిగా మీకు పితృదోషం ఉండి ఉంటుంది. మీరు విధిలేని పరిస్థితుల్లో మీ సమానం కంటే తక్కువ ఉన్న వాళ్ళని చేసుకున్నారు, ఆడమ్మాయి అమ్మాయి అబ్బాయిని కానీ అబ్బాయి అమ్మాయిని కానీ. కాబట్టి ఇది చాలా వరకు ఇబ్బంది ఉంటుంది. ఎందుకంటే సామాజిక ఆర్థిక ఏవైతే ఉంటాయి కదా వాటిల్లో ఇప్పుడు ఉన్నటువంటి ప్రాబ్లం అదే ఉంటుందండి. సో ఎప్పటికి కూడా ఇది అంటే సమ ఉజ్జీను చేసుకోకపోవడం అనేది కూడా ఈ పితృ దోషాన్ని తీసుకొని వస్తుంది. అలాగే వీటికి రెమెడీస్ చేసుకోవడం, హోరోస్కోప్లో ఉన్నటువంటి 7th box 7వ బాక్స్ను మనం సరి చేసుకోవడం, ఇవి రెండు చేసుకుంటే 90 రోజుల్లో కంపల్సరిగా, అలాగే వీటితో పాటు కంపాటబిలిటీ టెస్ట్ చేసుకుని వాటికి క్యాప్షాట్ రెమెడీస్ మీరు తీసుకుంటే 90 రోజుల్లో పక్కాగా పెళ్ళి అవుతుంది శుక్రాచార్యుల వారి ఆశీస్సులతో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి ఫార్వర్డ్ చేయండి. అలాగే మీకు వాస్తు ఇటువంటి సమస్యలు ఏవైనా ఉన్నా కూడా, ఇల్లు ఫ్యాక్టరీలు కానీ మీరు ప్రపంచంలో ఏ మూల ఉన్నా కూడా కేవలం ఇంటి యొక్క వీడియో, మ్యాప్, అలాగే వాటి యొక్క లొకేషను పెట్టినంత మాత్రాన అక్కడ మనం 16 జోన్స్ క్రియేట్ చేసి అక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ మనం చెప్పడం, వాటికి వాస్తు పరిహారం, vastu remedies ఇవ్వడం జరుగుతుంది. ఈ సర్వీసెస్ కావాలనుకున్న వాళ్ళు కింద కనపడిన నంబర్లకు మీరు కాల్ చేసి వెంటనే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. శివ ఓం శ్రీమన్నారాయణ.